ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, మీరు ఏ పనులు మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తవ్వాలని, మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, సంతోషాలు ఇవ్వాలని బాబాగారిని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలో బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారో విందామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూశాక మీకు నచ్చితే లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. అలా చేయటం వల్ల మన బాబాగారి అద్భుత లీలలు, మిరాకిల్స్ ఇంకొంతమందికి చేరుతాయని ఈ చిన్న ప్రయత్నం. నా ప్రయత్నానికి మీ సహకారం కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్దామా? ఈరోజు వీడియోలో బాబాగారు, బిడ్డ నీ సాయికి ఒక్క రూపాయి వెంటనే ఇచ్చి చూడు అంటున్నారండి. మరి ఎందుకు అలా ఒక్క రూపాయి ఇవ్వమంటున్నారో తెలుసుకుందామా? వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. బిడ్డ, అందరి మీద చిరాకేనా? ఆఖరికి దైవం మీద కూడా చిరాకేనా? దైవం మీద చిరాకు పడితే తప్పు కదా. ఇంట్లో అమ్మ మీద చిరాకు పడటం ఎంత తప్పు, దైవం మీద చిరాకు పడటం కూడా అంతే తప్పు. ఇంట్లో అక్క, చెల్లి, అన్న, తమ్ముడు వీళ్ళందరి మీద చిరాకు పడతారు. ఇరుగు పొరుగు వాళ్ళ మీద చిరాకు పడతారు. అలాగని అమ్మ మీద చిరాకు పడటం ఎంతవరకు కరెక్టు? దైవం మీద, అమ్మ మీద ఎప్పుడూ చిరాకు ఉండకూడదు బిడ్డ. చిరాకు పడకుండా శ్రీసాయిని ధ్యానం చేయటం వలన ఇతరులకు దొరకనిది కూడా నీకు దొరుకుతుందమ్మా. ఈ విషయం ఎప్పుడైనా ఆలోచించావా? వేరే వాళ్లకు దొరకనిది నీకు దొరుకుతుంది. అది ఆనందమైనా అవ్వచ్చు, సంతోషాలైనా అవ్వచ్చు, చిరునవ్వులైనా అవ్వచ్చు, పేరు ప్రతిష్టలైనా, డబ్బైనా, ఆస్తులైనా, అంతస్తులైనా, ఆరోగ్యమైనా ఏదైనా కావచ్చు తల్లి. ఎవ్వరికీ దక్కనిది నీకు దక్కుతుంది. అది కూడా నీ సాయిని ధ్యానం చేయటం వలన, నీ సాయిని నమ్మటం వలన అంటూ బాబాగారు ఇలా చెప్తున్నారండి. మళ్ళీ ఇలా అంటున్నారు, బిడ్డ శ్రీసాయికి ఎవ్వరి పట్ల పక్షపాతం లేదు తల్లి. అందరూ నా బిడ్డలే. అందరినీ కాపాడుతాను, అందరినీ రక్షిస్తాను. నా బిడ్డలకు ఎవ్వరికి కష్టం వచ్చినా నేనున్నాను అంటూ పరుగు పరుగున వెళ్తాను. సాయి అనగానే బిడ్డా అంటూ వారిని అక్కున చేర్చుకొని వారి కన్నీళ్లు తుడిచి వాళ్ళ కష్టాలన్నీ దూరం అయ్యేటట్టు చేస్తాను, దూరంగా పారద్రోలుతాను అంటూ బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, ఇక్కడ ఇంకొక మాట, ఆకలితో ఉన్నవాళ్ళకి అన్నదానం చేసి చూడు తల్లి, ఆ పైన ఏం జరుగుతుందో నువ్వే చూడు. ఆ పైన జరిగేదాన్ని చూసి నువ్వే సంభ్రమాచర్యాలకి లోనవుతావు అంటూ బాబాగారు ఆకలితో ఉన్నవాళ్ళకి అన్నం పెట్టమని మనకు ప్రతిసారి చెప్తుంటారండి. కష్టాల్లో ఉన్నవాళ్ళకి మీ చేతనైనంత సహాయం చెయ్యమని ప్రతిసారి మనకు సందేశంలో చెప్తూనే ఉంటారు. ఆకలి దప్పులతో ఉన్నవాళ్లను ఆదుకోండి, కష్టాల్లో ఉన్నవాళ్లను ఆదుకోండి. వాళ్లను ఆదుకుంటే నిజంగా మీరు ఏది వాళ్లకు పెట్టినా అది నాకు చెందుతుంది, నేను సంతృప్తునవుతాను అంటూ బాబాగారు మనకు చాలాసార్లు చెప్పటం మనం వింటూనే ఉంటామండి. మళ్ళీ ఇక్కడ తల్లి సిద్ధంగా ఉండు, ఎందుకో తెలుసా? అనుకోకుండా ప్రయాణంలో దైవ దర్శనం కలగబోతోంది, దానితో పాటు సత్కీర్తి కలగబోతోందమ్మా అంటూ బాబాగారు చెప్తున్నారండి. నిజంగా మనకు అనుకోకుండా ఏదైనా అలా ప్రయాణంలో ఉన్నప్పుడు, ఎటైనా వెళ్ళినప్పుడు పని మీద అకస్మాత్తుగా ఎక్కడ ఒక గుడో ఒక గోపురమో ఏదో ఒకటి కనపడుతుంది. అప్పుడు నిజంగా మనం అనుకోకుండా వెళ్ళి ఆ గుళ్ళోకి వెళ్ళి దైవదర్శనం చేసుకోగానే ఒక్కసారి చాలా ఆశ్చర్యానికి లోనవుతాం. అంటే మనం ఇది ఊహించని సంఘటన కదా, మనం అనుకోలేదు కదా అస్సలు ఇలా వస్తాము, ఈరోజు ఈ భవ భగవద్ దర్శనం మనకు అవుతుంది అంటూ మనం అస్సలు ఊహించి ఉండం. అలా ఊహించకుండా ఇలా అకస్మాత్తుగా ఏదైనా జరిగితే చాలా సంతోషాన్ని ఇస్తుంది. బాబాగారు కూడా అదే చెప్తున్నారు, సిద్ధంగా ఉండమ్మా, అనుకోకుండా ప్రయాణంలో దైవ దర్శనం కలగబోతోంది, దానితో పాటు సత్కీర్తి కూడా కలగబోతోంది అంటూ బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి వెంటనే నీ పకీరుకు ఒక రూపాయి ఇచ్చి చూడు, ఆ జరగబోయే అద్భుతాన్ని చూడు. నువ్వు నీ కళ్ళారా నువ్వు చూసావంటే ఆనందంతో కన్నీళ్లు కారుస్తావు, సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. వెంటనే నీ బాబాకు ఒక రూపాయి ఇవ్వమ్మా, ఆ తర్వాత ఆశ్చర్యంలో మునకలేస్తావు. నీకంతా పట్టిందంతా బంగారమే అవుతుంది, నువ్వు కోరిన కోరికలు నెరవేరుతాయి, నీ జీవితంలో సంతోషాలు విరబూస్తాయి అంటున్నారండి. మరి ఈరోజు బాబాగారి సందేశాలను విన్నారుగా. ఆ సందేశాలను విని పాటించి ఆచరించి మీ జీవితంలో సంతోషం అనే వెలుగులను నింపుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా మరొక్కసారి అందరం కలిసి బాబాగారిని ఒక్కసారి స్మరిద్దాం. ఓం సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్.